జై శ్రీరామ్, జై గోమాత. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలనే కాదు, జంతువులను కూడా హింసిస్తున్న సంఘటనలు చాలా జరుగుతున్నాయి. మరి ఇవాళ గోవులకి లంపీ వ్యాధితో వేల సంఖ్యలో గోవులు మరణిస్తున్నాయి ప్రభుత్వ గోశాలలలో. మరి ఆ గోశాలలో మరణిస్తున్న గోవులకు అండగా మరి వ్యాక్సినేషన్ ఇవ్వాలని చెప్పి పోరాటం చేస్తున్న గోరక్షకులపై అక్రమ కేసులు, మరి వాళ్ళ హౌస్ అరెస్టులు చేయడం జరిగింది గోరక్షకులని. మరి ఇదే రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్లో ముందు గోవు చుట్టూ ప్రదక్షిణ చేసి గోవుకి మొక్కి మరి ఎలక్షన్ నామినేషన్ పత్రాలు వేసినాడు. మరి అదే టైంలో చెప్పినాడు, గోవులకి ఫుల్ రక్షణ ఉంటుంది ఈ తెలంగాణ రాష్ట్రంలో, అత్యాధునికంగా నాలుగు గోశాలలు కడతాను, ఏ గోవుకి కూడా వధ కాకుండా చూసుకుంటాను, గోవధ కాకుండా చూసుకుంటానని హామీ ఇచ్చిన రేవంత్ రెడ్డి గారు ఇవాళ గోవులను విస్మరిస్తున్నారు. ఇవాళ గోరక్ష జ్యేష్ఠులపై అక్రమ కేసులు, గోరక్షణ జ్యేష్ఠులపై పోలీసులు దాడులు చేసి మరి హౌస్ అరెస్టులు చేస్తున్నారు. ఇవాళ లంపీ వ్యాధితో వేల సంఖ్యలో గోవులు మరణిస్తుంటే నీకు చీమ కుట్టినట్టు లేదు రేవంత్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా అడుగుతున్నా. మరి తక్షణమే యానిమల్ హస్బెండరీ పశు సంవర్ధక శాఖ ఆధ్వర్యంలో ఇమీడియట్గా ప్రతి గోవుకి లంపీ వ్యాధికి సంబంధించిన వ్యాక్సినేషన్స్ వేయాలి అని చెప్పి డిమాండ్ చేస్తూ, లేదంటే ఆల్రెడీ హిందువులకు ఆగ్రహానికి గురవుతున్న దునియా గుళ్ళపై దాడులు జరుగుతున్నాయి, ఇలా గోవును కూడా కాపాడుకోలేకపోతే చాతగాని దద్దమ్మ ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇమీడియట్గా దీనిపై తక్షణంగా మీటింగ్ ఏర్పాటు చేసి గోవులను కాపాడవలసిన బాధ్యత మీ రాష్ట్ర ప్రభుత్వంపై ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్క హిందూ సోదరుడు గమనించాల్సిన విషయం, గోవులను రక్షించాలి. గోవు ఉంటేనే మనం ఉంటుంది, గోవు ఉంటేనే హిందుత్వం ఉంటుంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ జై శ్రీరామ్, జై గోమాత.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.